శరదశతం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదశతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. రాజా రామచంద్ర భగవాన్ కీ, మాతా మహారాజ్ఞి కీ జై. మంగళసూత్ర ధారణ జరిగిందండి. ఆ మంగళసూత్రం యొక్క ప్రాధాన్యత ఏంటి అంటే, జీవితాంతం కూడా దంపతులకు ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పరిహారమయ్యి మంచి అన్యోన్యత పెరగడానికి, చక్కటి ప్రేమానురాగాలు దంపతులలో కలగడానికి, అంతేకాకుండా జీవితాంతం కూడా చక్కగా సుమంగళిగా ఉండడానికి సంబంధించినటువంటి ఫలితాన్ని ఈ మంగళగౌరి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల ప్రతి ఒక్క దంపతులు కూడా పొందుతారన్నమాట. కాబట్టి అట్లాంటి విశేషమైనటువంటి ప్రక్రియ స్వామివారి కళ్యాణ మహోత్సవంలో మనం అందరం కూడా ఇప్పుడు తిలకించాం. ఇప్పుడు అక్షతారోపణం అంటే తలంబ్రాలు అంటారు కదా, చక్కగా తలంబ్రాలు కార్యక్రమం కాగానే స్వామివారికి చిన్నగా నీరాజనం మంత్రపుష్పంతో కార్యక్రమం పరిసమాప్తి అవుతుంది. చక్కగా ప్రారంభం నుంచి ఎంత శ్రద్ధగా అయితే కూర్చున్నారో కార్యక్రమం అయ్యేంత వరకు కూడా అదే శ్రద్ధతో కూర్చోవలసిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాం. రాజా రామచంద్ర భగవానికి జై. అక్షతారోపణం. బాబు చక్కగా తలంబ్రాలు పాడు. ప్రజాపతి స్త్రియాం యశః ముష్కయోరదధాత్సపం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా మోదః ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితః సపః శ్రుత్వేవ కామస్య తృప్యాణి దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమశీమహి పశూనాగుం రూపమన్నస్య యశశ్రీశ్రయతాం మయి యథాహమస్యా అతృపగ్స్త్రియై పుమాను యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాణి. రాజా రామచంద్ర భగవాన్ కీ, మాతా మహారాజ్ఞి కీ జై. ప్రజాపత్ ఓం ప్రజా మే కామః సమృద్ధ్యతాం పూర్వం వరో వధ్వా శిరసి ప్రాపయేత్. ప్రజాపతి స్త్రియాం యశః ముష్కయోరదధాత్సపం కామస్య తృప్తిమానందం. ఓం పశవో మే కామః ఓం యజ్ఞో మే కామః సమృద్ధ్యతాం. రాజా రామచంద్ర భగవాన్ కి జై. ఓం శ్రియో మే కామః సమృద్ధ్యతాం. రాజా రామచంద్ర భగవాన్ కి, మాతా మహారాజ్ఞి కి జై. శ్రియో మే కామః సమృద్ధ్యతాం. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. మామూలుగా మనం అందరం కూడా రాముల వారిని సాక్షాత్తు ధర్మమూర్తిగా, ధర్మానికి నిలువెత్తు రూపంగా మనం అందరం కూడా ఆరాధన చేస్తూ ఉంటాం. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ రాజా సర్వస్య లోకస్య ధైర్యేణ హిమవానివ. రాముడు మామూలుగా పెళ్ళైన దంపతులందరికీ ఏం ఆశీర్వచనం చేస్తాము అంటే సీతారాఘవయోరివ ధర్మబద్ధౌ. అంటే ప్రతి ఒక్క దంపతులు, నూతన వధూవరులు సీతారాముల యొక్క ఏదైతే ధర్మ మార్గము ఉంటుందో, ధర్మానికి స్వరూపమైనటువంటి సీతారామచంద్రుడు ఉన్నారో ఆ రకంగా ఇద్దరూ కూడా చక్కగా సీతారాముల లాగా అందరూ కూడా చక్కగా జీవనం గడపాలి అని ఆశీర్వచనం చేస్తారు. అంతేకాకుండా స్వామివారి ధైర్యాన్ని దేంతో పోలుస్తారు అంటే ప్రపంచం మొత్తంలో ఎత్తైనటువంటి శిఖరమేది? హిమవత్ పర్వతం. ఈ ఎట్లా అయితే ఎత్తైనటువంటి హిమవత్ పర్వత రూపం ఉంటుందో అట్లాంటి ధైర్య సాహసాలు ఉన్నటువంటి రాజుగా రాముణ్ణి కొలుస్తాం. రాజా సర్వస్య లోకస్య. మామూలుగా ఈ భూమికే రాజు కాదు, ముల్లోకాలకు కూడా రాజు రామచంద్రుడు. అంతేకాకుండా సాధు సత్యపరాక్రమ. మనం చక్కటి వెన్నెలలో చల్లటి చంద్రుడి యొక్క కాంతి ఎంత మృదువుగా ఉంటుందో రామచంద్రుడి యొక్క మనస్సు అట్లాంటిదట.
ఇంకొకటి ఏంటి అంటే ఎప్పుడూ కూడా సత్యపరాక్రమవంతుడు, ధర్మమైనటువంటి పరాక్రమాన్నే చూపిస్తాడు. అంటే ధర్మానికి నిలువెత్తు రూపం చెప్పాం కదా, ఇంకా ఏ రకమైనటువంటి